స్కామ్లో విస్కిన్ వివేక్ కర్ణాటక వాల్మీకి కార్పొరేషన్ నిధులు గోల్మాల్, తెలంగాణకు మళ్లించిన నలభై ఐదు కోట్లు, దీంట్లో పూర్తి స్థాయిలో బిజినెస్ సొల్యూషన్కు నాలుగు పాయింట్ ఐదు కోట్లు. లోక్సభ ఎన్నికల సమయంలో ఈ లావాదేవీలు. ఈడీ సిబిఐ దీనిపై స్పందించరేం, ఈడీ మౌనంపై కేటీఆర్ నిలదీత. అందరికీ శునకం చెప్పే బల్లి కుడతలో పడ్డట్లుగా వి సిక్స్ వివేక్ వెంకటస్వామి తీరు. వి సిక్స్ వివేక్ సంబంధించిన తీరు. రాష్ట్రంలో పెద్ద మీడియా సంస్థ యజమాని, ఉదయం లేస్తే ప్రజాస్వామ్య విలువలు అంటూ ఉదరగొట్టే ఆ ఛానల్ పెద్ద మనిషి స్వయంగా కర్ణాటకలో జరిగిన స్కామ్లో ఇరుక్కున్నారు. Maharshi Valmiki S T development corporation limited నిధులు గోల్మాల్ వ్యవహారంలో వి సిక్స్ పేరు బయటకు వచ్చింది. ఇప్పటికే కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ చిక్కులలో పడేసిన ఈ స్కామ్ తీగలాగితే హైదరాబాద్లో డొంక కదిలింది. దీంతో ఇక్కడి కాంగ్రెస్కు ఇది కూడా ఒక తలనొప్పిగా మారిందన్న చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఏంది అంటే కర్ణాటక సంబంధించిన Maharshi Valmiki schedule tribal development corporation limited limited నిధులు గోల్మాల్ అంశంపై కర్ణాటక కాంగ్రెస్ ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ సంస్థకు చెందిన పలు ఖాతాలలో ఉండాల్సిన నూట ఎనభై ఎనిమిది నూట ఎనభై ఏడు కోట్లు దారి ఆ దారి పూర్తి స్థాయిలో పక్కదారి పట్టినట్లుగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న సిట్ నివేదికలో తేలింది. ఇందులో తెలుగు రాష్ట్రాలకు తొంభై కోట్లు మల్లగా అందులో నలభై ఐదు కోట్లు రాష్ట్రానికి చేరాయని నివేదికలో పేర్కొంది. అందులో నలభై ఐదు కోట్లు తొమ్మిది ఖాతాలలో పడ్డాయని, అందులో ఒకటి వి సిక్స్ వివేక్ ఖాతా కూడా ఉంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇప్పుడు చెప్పవా ఏమో చెప్తేగా వివేకన్నా, ఏమో అంటివన్నా వివేకన్నా, షేమ్ అనిపిస్తలేదన్నా? పొద్దుగాల లేస్తే ప్రజాస్వామ్యం వి సిక్స్ చెప్తుంది, ఓ వెలుగు పేపర్ రాస్తుంది, ఓ కొడుకో ఆ రాతలను చూస్తే నాకు రోత పుడుతుంది. ఎవని కోసం రా నాయన? మళ్ళీ మా వాళ్ళు అంటారు, మా కొంతమంది కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ వాళ్ళు నిజమైన కాంగ్రెస్ వాళ్ళు నన్ను ఏమన్నారు, ఎందుకంటే గతంలో ఇదే ప్రభుత్వం మీద పోరాటం చేసిండు JournalistRanjith అన్న అంటారు. ప్రభుత్వం ఏది కాంగ్రెస్ వ్యక్తులు కానీ కాంగ్రెస్లు అంటే కొత్తగా వచ్చిన వలసవాదులకి ఈ నొప్పి అన్నట్టు. ఇక్కడ ఏంది ఈరోజు మీడియా అనేది ఎవరి చేతిలో పోయిందో ఇప్పుడు చెప్పుర్రిగా. వి సిక్స్ అన్ననే కదా. ఇగో ఎన్వెన్షన్ కన్వెన్షన్ కూల్చివేత చట్టానికి లోబడే మొత్తం ఈ ఈ వెలుగు పేపర్, ఇగో ఈ పెద్ద మనిషే, ఇగో ఈ పెద్ద మనిషే పొద్దుగాల చేస్తే ప్రజాస్వామ్యం అంటాడు, లేకపోతే ఇంకేదో అంటాడు ఇంకేదో అంటాడు. పాపం తాను మాత్రం సంబంధించిన ఇప్పుడు బయట పెట్ట. ఇప్పుడు చెప్పా నా ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు చెప్పు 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 నువ్వేం చేస్తున్నావు అన్ని బయటికి తీస్తా, కొంచెం టైం పడుతుంది అంతే, కొంచెమే కొంచెమే జరావు. ఇక మహిళలన్నా చట్టాలన్నా చట్టమన్నా ఎనలేని గౌరవం, యథాలాల్పంగా మాట్లాడిన మాటలపై క్షమాపణ కోరా కాంగ్రెస్ మహిళా నేతల దాడిని ఖండిస్తున్న వారిపై కూడా కమిషన్ చర్యలు తీసుకోవాలి. ఎనిమిది నెలల్లో మహిళలపై జరిగిన దారుణాలపై చర్యలు తీసుకోవాలి. మహిళా కమిషన్ ముందు హాజరైన కేటీఆర్. ఇక్కడ తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉంది, మహిళలకు సంబంధించి ఉన్నది.